Dabidi dibidi dabidi dibidi నువ్వు దంచు దంచు బాలా.
హాయ్ అండి, welcome to మా నెల్లూరులో ఈ సమ్మర్లో స్పెషల్గా చేసే పిండి వంటకం తిమ్మిరి.
Dabidi dibidi.
ఆ తిమ్మిరిని ఎలా తయారు చేసుకోవాలో మా పెద్దమ్మ తయారు చేసే విధానం ఈ వీడియోలో మీకు చూపెడతాను. కింద ఆలస్యం, తయారు చేద్దామా మరి? హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ పిండి వంటకం గురించి మీకు తెలుసా? అదేనండి, ఈ సమ్మర్ సీజన్లో మా నెల్లూరులో చేసే స్పెషల్ వంటకం అనమాట. తెలుసా తెలీదా? అయితే ఈ పిండి వంటకం గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. మా నెల్లూరులో ఈ పిండి వంటకాన్ని తిమ్మిరి అంటారు. అప్పుడప్పుడు పెద్దవాళ్ళు మనల్ని ఏట్రా తిమ్మిరి తిమ్మిరిగా ఉంది వాళ్ళు అని అంటారు. ఆ తిమ్మిరి నుంచి వచ్చింది ఈ తిమ్మిరి అనమాట. సో ఈ పిండి వంటకం గురించి మీ ఊర్లో ఏమనుకుంటారు, ఎలా పిలుస్తారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎలా తయారు చేయాలనుకుంటున్నారా? చాలా సింపుల్ అండి. దానికి కావాల్సిన పదార్థాలు పచ్చి పెసలు, బెల్లం, యాలకులు. ఇక స్టార్ట్ చేద్దామా మరి? ముందుగా తెచ్చిన పెసలని దోరగా వేపుకోవాలి, అదేనండి ఫ్రై చేసుకోవాలి. తరువాత వాటిని తగిన నీళ్లు పోసి ఉడకబెట్టాలి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఒక మాదిరిగా దించుకోవాలన్నమాట. తర్వాత అందులో ఉన్న నీటిని వడకట్టుకోవాలి. తర్వాత మన బాలయ్య బాబు గారు చెప్పినట్లు దంచవే మేనత్త కూతురా పెసలు దంచవే నా గుండెలదర్రా అంటూ ఆ పెసలని మన ఆ రోట్లో వేసుకొని దంచుతూ ఉంటే వచ్చే వాసన ఉంటుందండి, మొత్తం మనమే తినేయాలనిపిస్తుంది. సో ఆ ఒక్కలా ముక్కలు దంచుకున్న దాన్ని కాసింత అంత అంతంటే అంత అంతే బెల్లం వేసి మరి కొద్దిసేపు దంచుకొని మనం ఈ షేప్లో దాన్ని ఆ ఉండలుగా తయారు చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మీరు చూస్తున్న తిమ్మిరి రెడీ అయిపోయింది అనమాట. ఇక మొదలెడదామా తినడానికి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. యువర్స్ మామా కిచెన్. ఇలాంటి వెరైటీ వంటకాలు మరెన్నో మీ ముందుకు తీసుకొని వస్తుంది ఈ మీ mama kitchen. Okay, bye, signing up.